ఆయన మరి మనకంటే ఒక నియోజకవర్గం, మీకు నేను, నాకు మీరు, మీతో నేను మాట్లాడదు, మీరు నాతో మాట్లాడదు. ఆయన ఎంత కాదు, ఏడు నియోజకవర్గాలు తిరగాలి. విజయవాడలో మూడు నియోజకవర్గాలు ఉన్నాయి, బయట నాలుగు నియోజకవర్గాలు. పొద్దున బయలుదేరితే రాత్రి రెండు అవుతుంది అన్నాడు ఇంటికి వెళ్ళేటప్పటికి. కాబట్టి ఆయన ఉండే పనులు, ఆయన ఉండే బిజీ షెడ్యూల్లో మనం ఎక్కువసేపు ఆయన ఉంచుకోకూడదు. మళ్ళీ వేరే టీంతో మాట్లాడాల్సిన పనులు అంటున్నాడు ఆయన. కాబట్టి నేను ఆయనకు మాట ఇచ్చా, ఎన్టీఆర్ జిల్లాలో ఉన్నటువంటి ఒకే ఒక పార్లమెంటు విజయవాడ పార్లమెంట్. ఈ పార్లమెంట్లో ఏడు నియోజకవర్గాలు, ఏడు నియోజకవర్గాల్లో అత్యధిక మెజార్టీ సెంట్రల్ నియోజకవర్గం నుంచి ఇస్తాను. సెంట్రల్ నియోజకవర్గం నుంచి మీకు ఏ నియోజకవర్గంలో రానంత మెజార్టీ ఇస్తానని చెప్పి ఆయనకు మాటిచ్చా. మరి ఆ నేను మాటిచ్చానంటే మీరందరూ మాటిచ్చినట్టే గుర్తుపెట్టుకోండి. కాబట్టి దాన్ని నిజం చేయాలి, నెరవేర్చాలంటే పని చేయాలి. దయచేసి ఇవాళకైనా మనం ఏది అడిగినా సెంట్రల్ నియోజకవర్గాన్ని కాదనకుండా అన్నా క్యాంటీన్ అన్నాం చేశాడు, క్రిస్మస్ కానుకలు అన్నాం చేశాడు, ఏది అడిగినా మనకు ఆయన సహకరించాడు, మెడికల్ క్యాంపులు అన్నాం సహకరించాడు, అన్ని చోట్ల చేస్తున్నాడు. మనకి సెంట్రల్ నియోజకవర్గంలో ఆయనకి నాకున్నటువంటి కుటుంబ పరమైన సంబంధాలతో అన్నీ చేశారు. మన బాధ్యత అసలు ఆయన ప్రచారానికి ఏ రోడ్డు తిరగాల్సిన పని లేదు, గుర్తుపెట్టుకో. ఏ రోడ్డు కూడా పార్లమెంట్ అభ్యర్థిగా కేశినేని చిన్ని విజయవాడ సెంట్రల్ నియోజకవర్గంలో తిరగవలసిన అవసరం లేదు. ఆ బాధ్యత మనదే. ఆయన తరపున కూడా ప్రచారం చేసి ఆయన లేకపోయినా బోండా ఉమాకేస్తే ఆయనకేసినట్టే ఆయనకి ఒక్క ఓటు కూడా బోండా ఉమాకు వచ్చినటువంటి ఓట్లు ఒక్క ఓటు కూడా తగ్గకూడదు అనే విధంగా ఆయనకి మనం మన నియోజకవర్గం నుంచి పెద్ద మెజార్టీని ఇవ్వాలి. దాన్ని మాత్రం మనం మాటిచ్చినటువంటి విషయాన్ని అందరూ కూడా గుర్తుపెట్టుకొని ఈ అరవై రోజులు పనిచేయాలని కోరుకుంటూ ఇప్పుడు మన తెలుగుదేశం జనసేన పార్లమెంట్ అభ్యర్థి సోదరులు చిన్ని గారిని మాట్లాడమని కోరుతున్నాను.